జ్ఞానేశ్వర్ మాస్టారు క్లాసులోకి అడుగుపెట్టగానే గాలి కూడా నిశ్శబ్దంగా వీచడం మొదలుపెట్టింది. ఆయన గొంతు విప్పితే పిడుగులు పడ్డట్టే. బంటి, లేచి నిలబడు అన్నారు గంభీరంగా. బంటీ నిద్రమత్తులోంచి తేరుకుని నిలబడ్డాడు. చెప్పు, భూమి గుండ్రంగా ఉందని మొదట ఎవరు చెప్పారు అని మాస్టారు ప్రశ్నించారు. బంటీ అమాయకంగా, నేను చెప్పలేదు సార్, నిజంగా, కావాలంటే మా అమ్మని అడగండి అన్నాడు. మాస్టారికి కోపం నషాళానికి అంటింది. వెటకారం చేస్తున్నావా? సరే, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. తాజ్మహల్ ఎవరు కట్టించారు అని గద్దించారు. బంటీ తల గోక్కుంటూ, ఎవరో కాంట్రాక్టర్ కట్టించి ఉంటారు సార్. అంత పెద్ద బిల్డింగ్ ఒక్క మనిషి కట్టలేడు కదా అన్నాడు. క్లాసంతా ఒక్కసారిగా గొల్లున నవ్వింది. చాలు నీ తెలివి, హోంవర్క్ ఎందుకు చేయలేదు అని మాస్టారు అసలు విషయానికి వచ్చారు. నిన్న రాత్రి కరెంటు పోయింది సార్ అని బంటీ వెంటనే జవాబిచ్చాడు. అయితే కొవ్వొత్తి వెలిగించుకోవచ్చు కదా అని మాస్టారు అన్నారు. దానికి బంటీ, అయ్యో, అగ్గిపెట్టె లేదు సార్ అని జాలిగా ముఖం పెట్టాడు. మాస్టారు పట్టు వదలకుండా, అగ్గిపెట్టె ఎందుకు లేదు అని అడిగారు. బంటీ వెంటనే, దేవుడి గదిలో పెట్టాను సార్ అన్నాడు. మాస్టారికి ఆశ్చర్యం వేసింది. దేవుడి గదిలో ఎందుకు పెట్టావ్ అని మాస్టారు ఆసక్తిగా అడిగారు. బంటీ గర్వంగా, పరీక్షలు వస్తున్నాయి కదా సార్, దేవుడికి దీపం వెలిగించడానికి అన్నాడు. మాస్టారికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. సరే, నీరసంగా ఉన్నప్పుడు మనం గ్లూకోజ్ ఎందుకు తాగుతాం అని విషయం మార్చారు. ఎందుకంటే టీ, కాఫీ తాగితే అప్పుడే ఎందుకు తాగుతున్నావ్ అని మీలాంటి వాళ్ళు అడుగుతారు కదా సార్, అందుకే ఏ గొడవ లేకుండా గ్లూకోజ్ తాగుతాం అని బంటీ చెప్పగానే క్లాసులో నవ్వుల వర్షం కురిసింది. మాస్టారు తలపట్టుకుని కూర్చుండిపోయారు.